దాని తర్వాత గౌరవ మా పెద్దక్క, అక్కగారు అమూల్యమైన రాజు రాజేశ్వర్.
సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఇప్పుడు అన్నగారు సాధించుకున్నారు. కాబట్టి ABCD వర్గీకరణ ఒకటే రాలేదు. అన్న ఏదైతే ఈరోజు మన ఉద్యమాలు చేసి వికలాంగులది, వృద్ధులది, వితంతువులకు మరియు గుండె జబ్బు పిల్లలు.
ఏదైతే మందకృష్ణ గారు హనుమకొండలో జన్మించి ఆయన పోరాటం చేసి మరి ఎన్నో ధర్నాలు, ఎన్నో పోరాటాలు చేసి ఏదైతే అందరికీ హక్కు కల్పించాలన్న ఉద్దేశంతో అప్పుడు అంబేద్కర్ గారు రాశారో అదేవిధంగా ఆయన పోరాటం చేసి మరి ఈరోజు ఏదైతే మనం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి సామాజిక న్యాయం కావాలా, అందరికీ ఎస్సీ బీసీ మైనార్టీ అందరికీ సామాజికంగా న్యాయం కావాలనే ఉద్దేశంతోనే మన రిజర్వేషన్ కూడా ఇలా కల్పించడం జరిగింది. దాని తరఫున మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
మమ్మల్ని అందరికీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఎమ్మార్పీఎస్ గ్రామ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించి 31 సంవత్సరాలు గడుస్తుంది. ఎన్నో పోరాటాలు, ఎన్నో రాస్తారోకాలు, ఎన్నో ర్యాలీలు అలా నిర్వహించినటువంటి మా మందకృష్ణ మాదిగ గారికి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా.
ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి ఒక వీరుడు, ధీరుడు, అవిశ్రాంత నాయకుడు, 30 ఏళ్ల పోరాట స్ఫూర్తితో అసాధ్యం కాని దాన్ని సుసాధ్యం చేసినటువంటి మందకృష్ణ గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి బడుగు బలహీన వర్గాల కోసము తన యొక్క జీవితాన్ని ధారపోసి ఒక మాదిగ సోదరులకే కాకుండా సామాజిక న్యాయం, సామాజిక బాధ్యత కొరకు అన్ని వర్గాల కోసం పోరాడినటువంటి ఏకైక నాయకుడు ఎవరున్నారంటే అది మందకృష్ణ మాదిగ గారు.
గారికి మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఒక 2-3 విషయాలు చెప్పదలుచుకున్నాను.
దయచేసి, ఎందుకంటే మనము ఎన్ని సంవత్సరాలున్నా 30 సంవత్సరాల పోరాటం ఇది. 30 సంవత్సరాలు ఒకే ఒక్కడిగా పోరాడి ఈ వ్యవస్థలో అనేక మార్పులు తెచ్చి ఒక కులానికో, ఒక మతానికో, ఒక దేశానికో, ఒక ప్రజానికానికో ఒక్కోడై ఉండి కొన్ని మార్పులు వచ్చినప్పటికీ ఆయన నిజమైన కలలు ఏంటి అనేది మనం ముందుగా మూడు విషయాలు తెలుసుకోవాలి.
తెలియజేస్తూ 1994 జూలై 7వ తారీఖున ఈ ఎమ్మార్పీఎస్ ఉద్యమ సంస్థ స్థాపించబడింది. ఎమ్మార్పీఎస్ అంటే మాదిగల రిజర్వేషన్ పోరాట సమితి. మాదిగల యొక్క హక్కుల కోసము, మాదిగల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసము మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో స్థాపించబడినటువంటి సంస్థ సుమారు 3 దశాబ్దాలుగా అలుపెరగని పోరాట ఫలితంగా ఈ మాదిగలలో దళితులలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాలలో ఉన్నటువంటి ఏబిసి వర్గీకరణ కోసం కృషి చేయడం జరిగింది. ఎప్పుడైతే మాదిగలో ఏబిసిడి వర్గీకరణ జరిగినప్పుడు, ఎప్పుడైతే మాదిగల్లో రిజర్వ్